హాయ్ అండి, welcome to my channel Sri Sivaganga three six nine. ఈ సంక్రాంతికి అయితే మేము సింపుల్గా పండగను ఎలా జరుపుకున్నామనేది వీడియో అయితే చూసేయండి లాస్ట్ వరకు. వీడియోనైతే ఖచ్చితంగా లైక్ చేయండి. సంక్రాంతి రోజే అయితే మేము ఈ ఇయర్ అయితే అరిసెలు అయితే చేసామండి. ఈ వీడియో అంతా కూడా పసల పండగ రోజు అండి. అంటే పండగ త్రీ డేస్ ఉంటుంది కదా, లాస్ట్ రోజు అండి. మేము ముందు రోజు అయితే చెన్నై నుంచి ఇంటికి వచ్చాము. ఈవినింగ్ అయింది మేము వెళ్ళేసరికి ఇంటికి. నైట్ అయితే కలర్స్ వేసి ముగ్గు అయితే వేసేసాను. నెక్స్ట్ డే అండి ఈ వీడియో అయితే మార్నింగు. ముందు రోజే అయితే అలసంద బెడలు నానబెట్టుకుంటాం కదా మనము. మార్నింగ్ ఉదయాన్నే లేచిన వెంటనే అయితే వడలు చేస్తాము. అలసంద వడలు కంపల్సరీ. ఆంధ్రాలో రాయలసీమ స్పెషల్ అండి అలసంద వడలు. అదేవిధంగా చికెన్ కర్రీ అనేది ఇక్కడ మార్నింగ్ ఫైవ్ కల్లా అయితే మా లేఖన కూడా అయితే లేసేసింది సంక్రాంతి పండగ అనేసి. క్లైమేట్ చూసారా ఉదయాన్నే ఎంత బాగుందో పల్లెటూరులో అయితే. నేనైతే ఇక్కడ అలసంద బేడలు రుబ్బడానికి అయితే ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే దంచి పక్కన పెట్టుకుంటున్నానండి. ఫైవ్కి స్టార్ట్ చేశాను. ఈ బేడలన్నీ రుబ్బేసరికి రెండు కేజీల బేడలండి. టూ టైమ్స్ అయితే రుబ్బాను, రెండు వాయిల్గా అయితే మార్నింగ్ అయితే అయిపోయింది సిక్స్ దాకా అయితే. చాలా రోజుల తర్వాత రోట్లో అయితే రుబ్బి అలసంద వడలు అయితే తింటున్నామండి. ఎంతైనా రోట్లో రుబ్బి మనము పొయ్యి మీద చేసుకున్నటువంటి అలసంద వడలు అయితే చాలా బాగుంటాయి కదా. మార్నింగు ఇంకా ఇలాగైతే మా అత్తగారు గిన్నెలు అవి కడిగేసి ముందుగా వాకిట్లో అయితే గొబ్బెమ్మలను అయితే పెట్టారండి. మెయిను సంక్రాంతికి అయితే గొబ్బెమ్మలను అయితే పెడతాం కదా, ఆవు పేడ తీసుకొని వచ్చి పసుపు కుంకుమ పెట్టేసి అందులో గొబ్బెమ్మ పూలు అయితే పెడతారండి. మా సైడ్ అయితే ఎక్కువగా ఇలాగా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎక్కువగా గుమ్మడి పూలను అయితే పెడతారు. మా ఊర్లో అయితే ఇక్కడ గొబ్బెమ్మ పూలు అయితే దొరుకుతాయి, అవి అయితే పెడతారండి. ఇక్కడ చూడండి మా లేఖన మా అత్తగారు అయితే పొయ్యి అయితే మంటేస్తూ ఉన్నారు అలసంద వడలు చేయడానికి. గొబ్బెమ్మ పూలు చూసారా, కొంచెం వైట్ కలర్లో అయితే ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. ఇలాగా కొన్ని చామంతి పూలు అదేవిధంగా గొబ్బెమ్మ పూలు అయితే పెట్టేశారు ముగ్గులో. మా లేఖన అయితే వచ్చి ముగ్గు చూసుకుంటూ ఉన్నింది. నైట్ అయితే కొంచెం కనిపించదు కదా, మార్నింగ్ అయ్యేసరికి చూసారా ఎంత బాగుందో. ఇక్కడైతే గుమ్మానికి ఇలాగా ఎర్రమట్టితో అలికేసి కుంకుమ అదేవిధంగా పసుపు బొట్లు అయితే పెట్టాం కదండి. ఇంకా ఇక్కడైతే కొంచెం గచ్చు ఉండడం వల్ల మేము పేడ అయితే వేసి అలకలేదు, లేదంటే పేడేసి అలికే వాళ్ళము. చూసారా ఎంత కలగా అయితే ఉందో గుమ్మం ముందర, చాలా బాగుంటుంది కదా ఈ విధంగా ఎర్రమట్టి పెట్టుకోవడం వల్ల అయితే. మా అత్తగారు అయితే ఇంకా వడలు చేయడం అయితే స్టార్ట్ చేశారండి. మా పిల్లలైతే ఇక్కడ కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ నానమ్మనైతే అస్సలు వదలరండి. ఇలాగా పొయ్యి మీద చేసుకున్నటువంటి వడలైతే మనకి టేస్ట్ చాలా బాగుంటాయి అనేసి పొయ్యి మంటేసి అయితే చేస్తూ ఉన్నాము. మా పిల్లలు ఇలాగా వాళ్ళ నాన్నమ్మ దగ్గరే కూర్చొని పిండి ఇప్పించుకొని వాటర్లో అయితే కలిపేశారండి. అంతా కూడా వాళ్ళు కూడా వడలు చేస్తామని చెప్పి అక్కడ కూర్చొని అయితే ట్రై చేస్తూ ఉన్నారు. నేనైతే ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను.
ఇప్పుడైతే పశువులు బయట మేయడానికైతే వెళ్తూ ఉన్నాయండి అడవికి. ఈరోజు పసల పండగ కనుక కంపల్సరీ పశువులకన్నిటికీ కూడా స్నానాలు చేపించేసి ఇలాగా కొమ్ములకైతే కలర్స్ అయితే వేస్తారండి. ఆవుకు చూసారా, కలర్స్ అన్నీ అయితే వేశారు. ఇప్పుడైతే కలర్స్ అయితే వేస్తున్నారు కానీ కొమ్ములకి ముందైతే ఎనుములకైతే ఎక్కువగా ఒక కొమ్ముకు వచ్చేసి ఎర్రమట్టి అయితే పెడతారండి. ఇంకొక కొమ్ముకి తెల్లగా సున్నం అయితే పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే అందరూ కలర్స్ అయితే వేసేస్తూ ఉన్నారు. అదేవిధంగా పసల పండగ రోజైతే పశువులు బాగుండాలనేసి పశువులు కట్టేసే చోటైతే శుభ్రంగా అలికేసి ముగ్గు వేసి గొబ్బెమ్మనైతే పెట్టేసి ఆయురారోగ్యంగా ఉండాలనేసి పశువులు దండం అయితే పెట్టుకుంటారండి ప్రతి ఒక్కరూ కూడాను. మాకైతే పశువులు లేవండి, మేమైతే చేయలేదు. మా ఊళ్ళో అందరూ కూడా అయితే అలాగనే అయితే చేస్తారు. ఇక్కడ చూసారా, అలసంద వడలు చికెన్ కర్రీ అయితే చేశాను. అదేవిధంగా మా వారి కోసం అయితే కారం అయితే చేశానండి. మా వారైతే నాన్ వెజ్ తినరనేసి రాయలసీమ స్పెషల్ అలసంద వడలు చికెన్ కర్రీ అయితే మార్నింగ్ అయితే అయిపోయింది టిఫిన్కి. తర్వాత మేము ఆ రోజే అయితే ఇలాగా అరిసెలు అయితే చేసాము. మా సైడ్ అయితే అత్తిరాసలు అని అయితే అంటామండి. కొంతమంది ఎక్కువగా అరిసెలు అయితే అంటారు. మేము నిప్పట్లు కానీ అత్తిరాసాలు కానీ అయితే అంటాము. ఇలాగా ఆరు కేజీలు బెల్లం అయితే తీసుకున్నామండి. మనము ఒక దబర్లో అయితే ఆరు కేజీలు బెల్లం వేసుకొని ఒక కేజీ బెల్లానికి ఒక అద్దెడు వాటర్ అయితే వేసేసుకొని ఇలాగా బాగా కరగనివ్వాలి. కరగనిచ్చిన తర్వాత దాన్ని వడకట్టుకొని మళ్ళీ అదే దబర్లో వేసుకొని బెల్లం అంతా కూడా బాగా ఉడకనివ్వాలి. ఇలాగా ఒక ప్లేట్లో వాటర్ వేసేసుకొని పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలాగా బెల్లం అయితే బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ పొంగంతా అణిగిన తర్వాతే మనకి పాకం అయితే పడుతుంది. ఇలాగా చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో త్రీ ఫోర్ టైమ్స్ అయితే. చూసారా, ఇక్కడైతే ఈ కట్టెతో కలబెడుతూనే ఉండాలండి, లేదంటే కింద అడుగంటుతుంది. ఇప్పుడు ఇలాగా వాటర్లో కొంచెం వేసుకొని చూసుకుంటూ ఉన్నాము. ఇక్కడైతే పాకం అయితే పడిందండి. పాకం చూసారా, ఇలాగా మరీ లూజ్ అవ్వకుండా మరీ గట్టిగా అయిపోకుండా కొంచెం మనం చేత్తో పట్టుకుంటే గడ్డ అయిపోయి మెత్తగా ఉండాలి. అప్పుడే మనకి పాకం పడిందనేసి దబర్న అయితే కింద పెట్టేసుకోవాలండి. తర్వాత అందులోనే నూగులు వేసేసి పాకంలో కలబెట్టేసుకొని ఇప్పుడు తగినంత పిండిని అయితే వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే ఒక కేజీ బెల్లానికి వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యం అయితే నానబెట్టుకొని పిండి ఆడించుకొచ్చుకోవాలండి. బియ్యం ఎప్పుడు కూడా నైన్ అవర్స్ టెన్ అవర్స్ అయితే నాననివ్వాలి. తర్వాత మిల్లు పట్టించుకొచ్చుకోవాలి. ఒక కేజీ బెల్లానికి ఒక చేరు బియ్యం పోసుకున్నా సరే మనకి సరిపోతుంది. ఒకవేళ పిండి అనేది మిగిలినా పర్వాలేదు, కానీ లూజ్ అయితే ఇబ్బంది కదా. అందువలనే ఒక కేజీ బెల్లానికి ఒక చేరు బియ్యం పోసుకుంటే మనకి సరిపోతాయండి. ఇలాగా పిండి అయితే ఆడించుకొచ్చుకున్నటువంటి పిండిని కూడా మనము కొంచెము మూత పెట్టేసి గాలిపోకుండా అయితే ఆరిపోకుండా పెట్టుకోవాలి. పాకం పడిన తర్వాత అయితే ఇలాగా ఇందులో వేసేసి బాగా కట్టెతో కలబెడుతూ ఉండాలండి. చూసారా, ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము పిండి వేయకుండా ఆపేయాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని తర్వాత అయితే మూత పెట్టుకోవాలండి. ఈ పిండి అనేది ఆరిపోకూడదు. ఇప్పుడు పొయ్యి మంటేసుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. దీనిపైన ఇలాగ ఆయిల్ వేసేసుకుంటే మనకు పిండి అయితే ఆరిపోకుండా బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలాగా పొయ్యి మంటేసేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాము. హీట్ అవుతూ ఉండింది. ఇక్కడ మా జ్ఞా లేఖన అయితే కొద్దిగా పిండి అయితే తీసుకునింది తినడానికి. మరి ఎక్కువగా అయితే ఇవ్వకూడదండి, చిన్నపిల్లలకి మోషన్స్ అవుతాయి. ఇప్పుడు ఆయిల్ కూడా అయితే హీట్ అయిపోయింది. అత్రాసాలు అయితే చేసేద్దాము. కొద్దిగా పిండి తీసుకుని ఇలాగా పలచగా తట్టుకొని బాగా హీట్ అయిన తర్వాతనే అయితే ఇలాగా ఆయిల్లో అయితే వదులుకోవాలండి పిండిని. చూసారా ఎంత బాగా పొంగుతూ ఉన్నాయో, అత్రాసాలు అయితే చాలా బాగా వచ్చాయి. అదేవిధంగా ఇలాగా కట్టెల పొయ్యి మీద చేసుకోవడం వల్ల మనకి ఫాస్ట్గా కూడా అయితే అయిపోతాయండి. ఎన్ని కేజీల అత్రాసాలైనా సరే తొందరగా అయితే చేసేయచ్చు. ఇక్కడ మా అత్తగారు అయితే అత్రాసాలు తీస్తూ ఉన్నారు ఇలాగ చెక్కలతో. లేదంటే మన దగ్గర తుల్లల గింటలు ఉంటాయి కదా, వాటితో అయినా తీసుకోవచ్చు. పల్లెటూరులో అయితే కంపల్సరీ అందరి ఇళ్ళల్లో ఇలాగా చెక్కలు అయితే ఉంటాయండి. ఇలాగా పల్లెటూరులో అందరము కూర్చొని సరదాగా అయితే చేసుకుంటాం కదా. మేము పొయ్యి అయితే మళ్ళీ ఇలాగ రేకుల కింద అయితే పెట్టేసాము, అక్కడ ఎండ ఎక్కువగా ఉందనేసి. ఇక్కడైతే అత్రాసాలు చేస్తూ ఉన్నామండి. ఇక్కడ మా పక్కన అవ్వ అయితే ఇలాగా ఆ కారాలకు కూడా అయితే పిండి పిసుకుతూ ఉంది. ఇవైతే మినప్పిండి కారాలండి. చూసారా, అత్రాసాలన్నీ అయితే చేసేసాము, ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ తీసుకొచ్చి ఇలాగా అరిటాకులో అయితే పోసాము. ఇలాగా అరిటాకులో వేయడం వల్ల మనకి అత్రాసాలు అనేది ఆయిల్ అంతా పీల్చుకోకుండా చాలా బాగుంటాయండి. మనము న్యూస్ పేపర్లో వేసామంటే ఆయిల్ పీల్చేసి అత్రాసాలు కొంచెం టేస్ట్ అయితే తగ్గుతాయి. ఇలాగా అరిటాకులో వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అత్రాసాలు అయిపోయిన తర్వాత ఇలాగా మినప్పిండి కారాలు అయితే పిండుతూ ఉన్నాము. మళ్ళీ మా అత్తగారు అయితే ఇలాగా శనగపిండితో అయితే పిసుకుతూ ఉంది. బియ్యపిండి, శనగపిండి అవి కూడా అయితే పిండేసాము. తర్వాత ఇలాగ బుడ్డ కారాలు కూడా అయితే చేసేసామండి. మార్నింగు పొయ్యి మంటేస్తే ఈవినింగ్ అయిందండి. ఈ వంటలన్నీ చేసేసరికి మూడు రకాల కారాలు, అదేవిధంగా అత్రాసాలు అయితే చేసాము. మా ఆడపడుచు, నేను, మా అత్తగారు, అదేవిధంగా ఇంకొక అవ్వ హెల్ప్ అయితే తీసుకున్నామండి. పల్లెటూరులో అందరము కలిసిమెలిసి అయితే చేసుకుంటాం కదా, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎంత పని చేసినా కూడా మనకు అలసట అనేది ఉండదండి. తర్వాత ఇలాగా మేము చేస్తూ ఉంటే మా అత్త అయితే మా పిల్లలకైతే స్నానం చేపించేశారు. వీళ్ళైతే రెడీ అయిపోయారండి గొబ్బెమ్మ దగ్గరికి వెళ్ళడానికి. నెక్స్ట్ గొబ్బెమ్మ వీడియో అయితే వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. కారాలు ఎలా చేయాలనేది ఇంతకుముందు నేను వీడియో అయితే చేసి పెట్టాను. కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా కారాలు అయితే కూడా చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి, చాలా బాగుంటాయి.